తెలంగాణ వీరత్వానికి, బహుజన రాజ్యస్థాపనకు, సామాజిక న్యాయం కోసం అలుపెరగని పోరాటం చేసిన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై ఐదవ జయంతి వేడుకలు జగిత్యాల జిల్లా కేంద్రంలో నిర్వహించగా, కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, మాజీ జెడ్పీ చైర్పర్సన్ దా వసంత సురేష్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జెడ్పీ చైర్పర్సన్ మాజీ మాట్లాడుతూ సర్వాయి పాపన్న విగ్రహం లేని లోటు తీరిందని అన్నారు. అందరూ కలిసి సేవలను స్ఫూర్తిగా తీసుకుని ముందుకు వెళ్లాలని అన్నారు. మూడు వందల సంవత్సరాల క్రితమే బహుజనులకు రాజ్యాధికారం రుచి చూపించిన వ్యక్తి పాపన్న అని ఆయన సేవలను గుర్తు చేసుకున్నారు. కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ ప్రత్యేక సైన్యం ద్వారా తొలితరం విప్లవ నాయకుడు తాడిత పీడిత జనాలకు రాజ్యం ఏర్పాటు చేశారని ఆయన సేవలను గుర్తించారు. మొఘళ్లకు వ్యతిరేకంగా పోరాడి గోల్కొండపై జెండా ఎగరవేశారని, ఆయన సేవలు నేటి యువతకు బహుజనుల రాజ్యాధికారానికి కావాలని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
జై పాపన్న, జై పాపన్న, జై పాపన్న.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్నకి, సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను, సర్దార్ సర్వాయి జై గౌడన్న, జై గౌడన్న.
జోహార్ సర్దార్ సర్వాయి పాపన్నకి, సర్దార్ సర్వాయి.
ఉపాధికి తోడ్పడాలమ్మా. మీరు వచ్చి ఇలా చనిపోయిన తర్వాత ఆదుకోవడానికి స్కీమ్ ఉన్నది, పది లక్షలు ఇస్తున్నారు, బట్ ఉపాధికి తోడ్పడాలి.
ఎగ్జాక్ట్లీ సార్. అలాగే సార్ అన్న ఏంటంటే
ఉపాధికి తోడ్పడినప్పుడే మనం ఏదైతుందో చనిపోయినాక ఆర్థిక సహాయం చేయడం మంచి పని, కాదనేది కాదు. దాంతో పాటుగా
నిజంగా వాళ్ళు బెల్ట్ షాపులు పోతే వీళ్ళు ఉపాధి
తిరుగుతే మీకు స్థలాలు ఇవ్వాలి, హాస్పిటల్ ఇవ్వాలి, ఇవన్నీ కూడా పార్ట్, అది కూడా పార్ట్.
ఇక్కడ సర్వాయి పాపన్న చౌరస్తాలో ఈరోజు మనము సర్వాయి పాపన్న విగ్రహం ఆవిష్కరణ చేసుకొని ఐదు రోజులు అవుతుంది.
ఈరోజు అఫీషియల్గా జయంతి ప్రోగ్రాం మనము ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ చౌరస్తా నుంచి వెళ్ళి మనము చాలా సంతోషంగా మా గౌడ్స్ అందరూ గీతక్క పారిశ్రామిక సంఘమే కావచ్చు, బిజినెస్ వాళ్ళే కావచ్చు, ఎవరైనా గౌడ కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా తో పాటు బహుజనులు అనేటి వాళ్ళందరం కూడా ఇలా నిజంగా కూడా సంతోషిస్తున్నాం. ఇది మన సర్వాయి పాపన్న ఒక్క గౌడ కులస్తునికే సంబంధించిన వాడు కాదు, నిజంగా కూడా ఆయన ఒక బహుజనుడు. బహుజనులందరినీ కూడా ఏకం చేసుకొని ఆ రోజు గోల్కొండ కిలను కొట్టిన రాజుగా మేము అందరం కూడా కీర్తిస్తున్నాము. మరి అటువంటి బహుజనుని కోసం ఈరోజు ఇంతమంది రావడం, ఈరోజు వచ్చి అందరూ కూడా మేము కూడా పాల్గొంటాము ఈ దీంట్లో జయంతి ఉత్సవంలో అని చెప్పి చాలా మంది వచ్చి అందరూ సర్వాయి పాపన్నకు దండ వేయడం అందరూ కూడా మేము నిజంగా కూడా మాకు అందరికి కూడా సంతోషం ఇస్తుంది.
ఈరోజు సర్వాయి పాపన్న గారి జయంతిని పురస్కరించుకొని Jagityal జిల్లా కేంద్రంలో మరి మొన్ననే ఈ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం, మరి ఐదు రోజులకే మరి జయంతి రావడం నిజంగా కూడా జిల్లా కేంద్రంలో సర్దార్ సర్వాయి పాపన్న గారి విగ్రహం లేదు అనే ఒక లోటు తీరి వల్ల మేము అందరం కూడా కలిసి మరి సర్వాయి పాపన్న గారికి పూలమాలలు అర్పించి వారు చేసినటువంటి సేవలను మరి గుర్తు తెచ్చుకొని వారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఒక దృఢ సంకల్పంతో ఈరోజు మేమందరం కూడా వారిని స్మరించుకోవడం జరుగుతూ ఉన్నది. మూడు వందల సంవత్సరాల క్రితమే మరి బహుజనులకు కూడా రాజ్యాధికారం చేపట్టచ్చు, రాజ్యాధికారం యొక్క రుచి చూపించినటువంటి మరి తొలి బహుజన వీరుడు, విప్లవకారుడు మరి సర్వ సర్దార్ పాపన్న గారు అని చెప్పేసి గర్వంగా తెలియజేస్తూ ఆనాడే మొఘలులను ఎదిరించి గోల్కొండను మరి గోల్కొండలో రాజ్యాధికారాన్ని మరి సాధించినటువంటి గొప్ప నాయకుడు, మరి బహుజనుల ఆరాధ్య దైవం, మరి ఈనాడు వారి బహుజనుల యొక్క ఆత్మగౌరవానికి ప్రతీక అయినటువంటి మరి సర్వ సర్దార్ పాపన్న గారిని స్ఫూర్తిగా తీసుకొని మనం అందరం కూడా బహుజనులం అందరం కూడా ఐకమత్యంగా ఉండి వారు చేసిన ఆశయాలను కొనసాగిస్తూ మనం ముందుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. జై తెలంగాణ.
సర్దార్ సర్వాయి పాపన్న గారి జయంతి ఉత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇక్కడ విగ్రహాన్ని ఏర్పాటు చేయటమే కానీ, ఈరోజు ఈ జయంతి ఉత్సవ కార్యక్రమాలను నిరూపించడమే కానీ, వాస్తవంగా సర్వాయి పాపన్న గారు తొలితరం విప్లవ నాయకుడిగా చెప్పక తప్పదని చెప్పంటారు. వారు ఆనాడు తాడిత పీడిత వర్గాలకు ఒక వెన్నుదన్నుగా అండగా నిలిచే విధంగా వారు అంటే బహుజన రాజ్యాన్ని ఏర్పాటు చేయాలి అనేటువంటి ఒక భావన సంకల్పంతో వారు స్వయంగా అంటే ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని అప్పటి మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా మన గోల్కొండ కోటపై ఏదైతుందో మరి జెండా ఎగరవేయడం అంటే మామూలు విషయం కాదు. అటువంటి గోల్కొండ కోటపై జెండా ఎగరవేయడంతో పాటుగా మొఘల్ సామ్రాజ్యాన్ని కూడా గడగడ వాని వణికించడం జరిగింది. మరి చివరికి ఆయన అసూలు బాసింది ఏదైతుందో మొఘల్ సామ్రాజ్యంతో యుద్ధం లోపల అసూలు పాడడం జరిగిందని చెప్పంటారు. లేకుంటే అసలు మామూలు ఏదైతే సాధ్యమైపోయింది కాదు. వాళ్ళ సర్దార్ సర్వాయి పాపన్న గారు కేవలం ఒక గీతా కార్మిక వర్గానికనే కాకుండా యావత్ తెలంగాణ సమాజానికి ఆదర్శనీయుడు అని చెప్పంటున్నా. ఇవాళ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆనాడు ఏదైతే హైదరాబాద్ స్టేట్ ఉండే మనది, అలా హైదరాబాద్ స్టేట్లో తిరుగుబాటు జెండా ఎగరవేసింది సర్వాయి పాపన్న. హైదరాబాద్ రాష్ట్రంలో తిరుగుబాటు జెండా ఎగరవేసిందని చెప్పి తర్వాత హైదరాబాద్ రాష్ట్రం ఏదైతుందో మూడు రాష్ట్రాల్లో విడిపోవటము, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకి ఏదైతుందో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం ఊతం అందుకోవటము, మనం ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగిందని చెప్పి అంటున్నాం. అటువంటి సర్వాయి పాపన్న గారి అందరం తలుచుకునే విధంగా ముఖ్యంగా బహుజనుల సంక్షేమానికి సంబంధించి రాష్ట్రంలో ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ప్రజానీకానికి అర్హతకు అనుగుణంగా అందింపజేయటం మన అందరి బాధ్యత భావించాలని చెప్పంటున్నాం. ఇది మన రాజ్యాంగం కల్పించిన హక్కు అని చెప్పంటున్నాం. మీ తెలియదు ఈ మధ్యలో ఏదైతుందో రాజ్యాంగం కల్పించిన హక్కు కేవలం దళితులు, ఎస్సీ ఎస్టీలకనే కాకుండా బలహీన వర్గాలు కూడా వారి జనాభాను పరిగణలోకి తీసుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పని ఏదైతే రాష్ట్రంలో సంకల్పించడం అన్ని రాజకీయ పార్టీలు కూడా తోడు నిలిచినాయి. ఇందులో ఇందులో అన్ని రాజకీయ పార్టీలు తోడు నిలిచినాయి. శాసనసభలో ఏదైతున్నదో తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ పార్టీలు అన్నీ కూడా చెప్పంటున్నా, బీఆర్ఎస్తో పాటుగా బీఆర్ఎస్ఏ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, కమ్యూనిస్టే కానివ్వండి, ఎంఐఎంఏ కానివ్వండి, బహుజనులు కల్పించిన హక్కుల గురించి అందరూ కూడా ఐక్య కంఠంతో అండనియడం జరిగింది. మరి దీనికి అమలుకు మనం ముందు పోవాలని చెప్పి కోరుతున్నాను. దాంతో పాటుగా గీతా కార్మికుల సంక్షేమం గురించి కూడా మనం నేను మిత్రుడు చంద్రశేఖర్ గారు విజ్ఞప్తి చేయడం జరిగింది. వాళ్ళు ఏదైతే వాస్తవంగా ఒకప్పుడు గీతా కార్మికులకు వృత్తి అనేది స్వయం వారికే కలిగి ఉండే విధంగా ఈ వేలం పద్ధతిని రద్దు చేసి ఏ గ్రామ పరిధిలో ఉండేటువంటి ఒక కళ్ళు దుకాణం ఏదైతే ఉంటుందో ఆ గ్రామ పరిధిలో ఉన్న గీతా కార్మిక సహకార సంఘాలు కల్పింపజేయబడే విధంగా ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో మరి చట్టాన్ని రూపొందించడం జరిగింది. దానికి అనుగుణంగా ఇవాళ కూడా ఏదైతుందో గీతా కార్మికులు మరి ఆ హక్కును మరి పొందగలుగుతున్నారు. దానికి తోడు ఏదైతుందో వాళ్ళకి కావాల్సినటువంటి ఒక మరి ఆ చెట్లు, ఆ తాటే కానీ ఈత చెట్టే కానీ ఆ వృక్ష సంపదను పెంచడానికి కొరకు కూడా కావాల్సిన స్థలాలు కేటాయింపు చేయడం కూడా ప్రభుత్వ బాధ్యత అని చెప్పండి. ఇలా గతంలో ప్రభుత్వ స్థలాలు కేటాయింపు చేయాలని చెప్పినటువంటి ఇప్పటికి కూడా ఉంది. గత ప్రభుత్వం కూడా అమలు చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఏమైపోయింది, ప్రభుత్వ స్థలాలన్నీ కనుమరుగైపోయాయి. కాబట్టి మొన్న చెప్పాను నేను, భూ కొనుగోలు పథకం ద్వారా భూ కొనుగోలు పథకం ద్వారా ఇలా ఒక యాభై శాతం ప్రభుత్వం రాయితీ కల్పించి ఇతర యాభై శాతం ఏదైతుందో బ్యాంకుల ద్వారా రుణ సదుపాయం పొంది ప్రతి సహకార సంఘం గీతా కార్మిక ఒక ఐదు ఎకరాల స్థలాన్ని కొనుగోలు చేసుకోవడం, చెట్టు పెంచుకోవడానికి అవకాశం కల్పిస్తుందని చెప్పండి. ఆ దిశగా మనం తప్పకుండా ఈ ప్రభుత్వం వల్ల బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు మనకు ఉన్నారు. వారు కూడా ఏదైతుందో గీతా కార్మిక సంక్షేమం కొరకు ఎప్పుడు మన తోడు నిలిచేటటువంటి ఒక నాయకుడు కాబట్టి వారి దృష్టికి తీసుకెళ్లి బీసీ శాఖ ద్వారా ఈ భూ కొనుగోలు పథకాన్ని మన అమలు చే తలపెట్టే విధంగా కార్యక్రమం ముందుకు తీసుకుపోదామని చెప్పంటున్నా. ముఖ్యంగా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మనం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య గీతా కార్మికులకు సంబంధించి బెల్ట్ షాపులు అని చెప్పంటున్నాను. ఉన్నమాట నినమ మాట అని చెప్పాలని చెప్పంటే ఈ బెల్ట్ షాప్లో వచ్చి బెల్ట్ షాప్ అంటే ఈ ఐఎంఎఫ్ఎల్ ఐఎంఎఫ్ఎల్ ఉంది కదా, ఈ ఐఎంఎఫ్ఎల్ వైన్ షాప్స్ ఉన్నాయి కదా. ఇప్పుడు అధికారికంగా ఎక్కడో మండల కేంద్రాల్లో ఒక షాప్ ఉంటుంది. నువ్వు గ్రామాన్ని పోతే విచ్చలవిడిగా ఊరికి పది షాపుల కంటే తక్కువ ఉన్నాయని చెప్పండి. ఇక్కడ ఏదైతుందో దాని వేల సమయాలు ఉంటాయి, పల్లెటూరుల సమయ సమయం ఉండదు. అర్ధరాత్రి పన్నెండు గంటలుగా ఫోన్ కూడా తీసుకొచ్చి ఇస్తాడని చెప్పంట. ఇది అటు సమాజాన్ని ఆరోగ్యపరంగా దెబ్బతీయటము, ఆర్థికంగా దెబ్బతీయడంతో పాటుగా గీతా కార్మికులు ఉపాధి పరంగా దెబ్బతీస్తుందని చెప్పండి. ఇది ప్రభుత్వం ఆలోచన చేయవలసిన తరుణం అని చెప్పంటున్నాను. దయచేసి మొత్తం శేఖర్ మీరు దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు అని చెప్పని మీరు ఒకటి ఒకటి ఆలోచన చేయండి. గీతా కార్మిక సహకార సంఘాలు అందరూ కూడా ఏదైతుందో ఈ అవసరం వస్తే ఈ జనాభా ప్రాతిపదికన వైన్ షాపులు లైసెన్స్ ఇవ్వండి ఇవ్వండి. ప్రభుత్వానికి ఆదాయ మార్గం కావాలని చెప్పి అనుకున్నట్టయితే జనాభా ప్రాతిపదికన పది పదివేల జనాభా ఒక వైన్ షాప్ ఇవ్వండి. కానీ అన్లైసెన్స్డ్ అన్ఆథరైజ్డ్ షాపులు అరికట్టగలిగినట్టయితే మనకి ఏదైతుందో ఈ ఈ పోతుంది. ఆ దిశగా మీరు అడగలేదు, నేను తప్పకుండా మీకు అండగా నిలబడతానని చెప్పంటూ నేను. ఇలా పెన్షన్ సంబంధించి కూడా నేను ఆనాడు రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రిగా ఉన్నప్పుడు ఏదైతుందో ఏ విధంగా నేతా కార్మికులకు వారికి ఆరోగ్యపరంగా ఆ నూలు అది శ్వాసకోశ వ్యాధులు ఏర్పడే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు స్పెషల్గా యాభై సంవత్సరాలకు పెన్షన్ ఇస్తుంది. అంటే గీతా కార్మికులు కూడా ఏదైతుందో పాపం వాళ్ళు చెట్టుకుతే ఈ పంత కాయలు కాస్తుంది. ఒక గీతా కార్మికుని గుర్తుపట్టడం చాలా సులువు అని చెప్పి అంటున్నా. ఒకసారి షోర్టు బనీని పైకి లేపితే ఈ కాయలు కాస్తాయి. ఆ గీ ఎవరి చెట్టు ఎక్కే కార్మికుడు ఎవరని చెప్పి అప్పుడే తెలుసని చెప్పంటున్నా. దాన్ని దృష్టిలో పెట్టుకుని రాజశేఖర రెడ్డి గారికి ఏదైతుందో ఈ పెన్షన్ సౌకర్యం విస్తరింపజేయాలని వారి దృష్టికి తీసుకెళ్ళడం మరి అప్పుడు టూ థౌజండ్ నైన్లో ఈ ఉత్తర్వులు ఇచ్చిందని చెప్పంటున్నా. సరే, అప్పుడు అమలు తీసుకురావడం జరిగింది. తదుపరి కాలంలో అది విస్తరింపబడ్డది. గీతా కార్మికుల సంక్షేమం కూడా ప్రభుత్వం కార్యక్రమాలు చేపడుతుంది. ఏదైనా కానీ మరి ఈ కార్యక్రమం చేపడిన మరొకసారి నేను మిత్రుడు శేఖర్ గారిని అట్లాగే వారికి తోడు నిలుస్తున్నటువంటి గీతా కార్మిక సోదరులను సమాజాన్ని అందరూ కూడా అభినందిస్తున్నాను. మరి ఇందులో పాల్గొనే అవకాశాన్ని కల్పించడం ధన్యవాదాలు చెప్తూ సెలవు. Thank you.